కామారెడ్డిలోని శ్రీ వైద్యనాథ ముక్తి క్షేత్రంలో వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ, అర్చకులు అరవింద్ శర్మ, ఫణి శర్మ ఆధ్వర్యంలో ఉదయం 5 నుంచి శని శింగనాపూర్ అమావాస్యతో కూడిన శనైశ్చర్య మృత్యుంజయ సోదర దేవతలకు నువ్వుల నూనెతో అభిషేకాలు యజ్ఞం నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ మాట్లాడుతూ శ్రీ వైద్యనాథేశ్వర సన్నిధానంలో శని శింగనాపురం మృత్యుంజయ పురాతన వైద్యనాథ ముక్తి క్షేత్రం ఆలయంలో ప్రతి శనివారం శనీశ్వరునికి అభిషేకాలు చేస్తారు. వారి మీ యొక్క శని తొలగిపోతుందన్నారు. శ్రీ వైద్యనాథ ముక్తి క్షేత్రం పురాతన దేవాలయంలో సోమవారం వైద్యనాథేశ్వరునికి అభిషేకాలు చేస్తే పుణ్యం లభిస్తుందని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో మొదటి క్షేత్రంగా శనీశ్వర ప్రతిష్టాపన కామారెడ్డి జిల్లాలో నెలకొల్పడం జరిగిందని కామారెడ్డి జిల్లా ప్రజలు చేసుకున్న పూర్వజన్మ సుకృతమన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు లింగాగౌడ్, ఆలయ కమిటీ అధ్యక్షులు నిమ్మ రవీందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు ఐతా బాలకిషన్, సెక్రటరీ నవాబో శ్రీనివాస్, కోశాధికారి అనిల్ యాదవ్, ఆర్గనైజింగ్ సెక్రటరీ సిరిగాద దేవాచారి, సహాయ కార్యదర్శి ధర్మరాజు, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
4 సభ్యత్వాలలో వాళ్ళ తల్లిదండ్రుల తండ్రి గారి పేరు మీద అమావాస్య శనివారం మళ్ళీ ఇది 40 ఏళ్లకు వస్తుంది. ఇటువంటిది 1,00,000 రూపాయలు స్వామివారి యొక్క దివ్యమైన సేవలో దేవాలయ నిర్మాణార్థము సమర్పణ చేసినందుకు వారికి యథాశక్తిగా దేవాలయ కమిటీ పక్షాన చిరు సన్మానము, ప్రసాదం, శేషవస్త్ర ప్రసాదాన్ని అందించడం జరుగుతుంది. కరీంనగర్, సిరిసిల్ల ప్రాంతాల నుండి అనేక మంది భక్తులు వచ్చి శనైశ్వరుడికి, యమసోదరులకు తైలాభిషేకం చేస్తున్నారు. తర్వాత మధ్యాహ్నం 1 గంటకు సుమారు 3000 మందికి ఇక్కడ అన్నప్రసాద వితరణ ఉంది. సాయంత్రము కరెక్ట్ సూర్యుడు అస్తమించే వేళ 6 గంటల సమయంలో విశేషంగా ఒక 100 మంది దంపతుల చేత, జంట చేత శనైశ్వరుడికి మృత్యు దీపాలు, శని దీపాలు ఉత్సవం ఉంది. అటువంటి అద్భుతమైన దీపోత్సవంలో వేల మంది భక్తులు పాల్గొనబోతున్నారని చెప్పడానికి చాలా సంతోషం. ప్రతి శనివారం నాడు కూడా ఈ తైలాభిషేకం ఇలాగే కొనసాగుతుంది. ప్రతి మానవుడు కూడా 19 సార్లు శని దగ్గరికి వచ్చి, శనైశ్వరుడి దగ్గరికి వచ్చి 19 పర్యాయాలు 19 సార్లు ప్రదక్షిణాలు చేసి 19 సార్లు తైలాభిషేకం చేసుకుంటే అటువంటి వాడికి ముక్తి కలుగుతుంది. తర్వాత జీవన సాఫల్యత కలుగుతుంది. మొత్తము తెలంగాణ రాష్ట్రంలోనే మరెక్కడ లేనంత గొప్పగా ఒక పక్కన శనైశ్వరుడు, ఒక పక్కన మృత్యుంజయుడు, ఇద్దరు కూడా ఇక్కడ కొలువై యమ శని సోదరులు ఇద్దరు కూడా సమస్త సమాజానికి అందరూ కలిసిమెలిసి బ్రతకాలి అనే ఒక మంచి మెసేజ్ను అందిస్తూ క్రమశిక్షణను, తర్వాత శరీర దార్ఢ్యాన్ని, మానసిక శక్తిని మొదలైనటువంటి వాటన్నిటిని కూడా ప్రసాదించేటువంటి అద్భుతమైన ఈ మహత్తరమైన శని మృత్యుంజయులు ఇక్కడ పురాతనమైనటువంటి ఎస్ఆర్ గార్డెన్ వెనుక ఉన్న కామారెడ్డిలోని ఎస్ఆర్ గార్డెన్ వెనుక ఉన్న వైద్యనాథ ముక్తి క్షేత్రంలో ఇక్కడ స్వయంభూగా చెట్ల కింద రావి, మేడి, వేప మొదలైన చెట్ల కింద వెలవడం చాలా శుభదినం, సంతోషదాయకం. స్వయంగా తనకు తానే ఇష్టపడి వెలిసినటువంటి ఈ శనైశ్వరుడు మామూలుగా ఆషామాషి కాదు. సుమారు 19 సంవత్సరాల క్రితం నుండే, అంటే దాదాపు 20-25 సంవత్సరాల క్రితం నుండే ప్రతిరోజు శనివారం శనివారం ఇప్పటికి తప్పకుండా ఈ నల్ల నువ్వులు, తర్వాత తెల్లావాలు, తర్వాత నల్లని కాటన్ బట్ట నల్ల దారంతో చుట్టి నువ్వుల నూనె వేసి ఇనుప దీపం ఇనుప పాత్రలో పెట్టి దీపారాధన చేసిన ఫలితమే ఈ స్వయంభూ శనైశ్వరుడు. అటువంటి శనైశ్వరుడి దగ్గర ఇవాళ వేల మంది వచ్చి భక్తులు పొద్దున మబ్బుల 4:30 5 నుంచే ప్రారంభమై ఇప్పటికి కూడా ఇంకా కొనసాగుతూనే ఉంది. చక్కగా అందరూ కూడా ఇలాగా రండి, వచ్చి అభిషేకం చేసుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాలి. ఇక్కడ అద్భుతంగా నిర్మాణం జరుగుతున్నటువంటి గణపతి, తర్వాత జయలక్ష్మీదేవి, జయదుర్గాదేవి, తర్వాత వైద్యనాథేశ్వర స్వామి ఈ క్షేత్ర నిర్మాణంలో ప్రతి ఒక్క భక్తుడు కూడా పాల్గొని ఈ అనంతమైనటువంటి ఒక సుఖాలు పొంది జీవన సాఫల్యతను పొందాలని అందరికీ శుభాశీస్సులు అందజేస్తున్నాం. స్వస్తి, శుభమస్తు, మంగళమస్తు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. దేవాలయ కమిటీ వాళ్ళంతా కూడా చాలా అభినందనీయులు. సమస్త భక్తులందరినీ కూడా వాళ్లకు సౌకర్యాలను కలిగిస్తూ తాగడానికి మంచినీళ్ల వసతిని ఏర్పాటు చేసినారు. మధ్యాహ్నం భోజన వసతిని ఏర్పాటు చేసినారు. దాని తర్వాత రాత్రి దీపోత్సవం కొరకు ఎవరికి ఇబ్బంది కాకుండా పార్కింగ్ కు మొదలైన దానికంతా కూడా ఏర్పాట్లు బాగా చేసినారని సూచన చేస్తూ అందరూ పాల్గొనండి. శుభమస్తు, మంగళమస్తు.